మాజీ కేంద్ర మంత్రి పుంజాల శివశంకర్ 96వ జయంతి సందర్భంగా వేములవాడ పట్టణంలోని మున్నూరు కాపు సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కూరగాయల కొమరయ్య ఆధ్వర్యంలో ఘనంగా జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని మున్నూరు కాపు సత్రం ముందు పుంజాల శివశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. పుంజాల శివశంకర్ అమరహే అంటూ నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మున్నూరు కాపు రైతు కుటుంబంలో పుట్టి చదువుపై మక్కువతో ఉన్న ఊరును కన్నతల్లిని వదిలి ఉన్నత చదువులు చదివి బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి నడుము కట్టి న్యాయవాదిగా, న్యాయమూర్తిగా ఎన్నో సేవలను అందించారని కొనియాడారు. పుంజాల శివశంకర్ జయంతి వర్ధంతులను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని, అలాగే నల్సార్ యూనివర్సిటీకి శివశంకర్ పేరు పెట్టడంతో పాటు ట్యాంకు బండిపై వారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మీడియా ముఖంగా సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కొంచెట్టి శంకర్, జిల్లా ఉపాధ్యక్షులు నామాల పోషెట్టి, వేములవాడ పట్టణ ప్రధాన కార్యదర్శి బొందిల్లా మహేష్, పట్టణ సింగిల్ విండో డైరెక్టర్ తోటారాజు, కొండా శేఖర్, మారం కుమార్, బొందిల్ల శ్రీను, నాయని శ్రీను, కూరగాయల తిరుపతి, సగు దేవరాజు, కూరగాయల శ్రీను, కూరగాయల రాజు, మిట్ట రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ పుంజాల శివశంకర్ మాజీ కేంద్ర మంత్రి అలాగే మాజీ గవర్నర్ గారి 76వ జయంతి సందర్భంగా మున్నూరు కాపు సత్రంలో ఘనంగా వారికి పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. ఎందుకనంటే మున్నూరు కాపులు వెలుగులోకి వచ్చిందే మన పుంజాల శివశంకర్ గారి ఆధ్వర్యంలో. మన కులానికి ఎన్నో సేవలు చేసిండు. దానికి మన మున్నూరు కాపులు అందరం కూడా జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.